హాయ్, హలో, నమస్తే. Welcome to the my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సికింద్రాబాద్లోని బొల్లారం రాష్ట్రపతి నిలయంలో ఉద్యాన్ ఉత్సవ్ పేరుతో నిర్వహించే కార్యక్రమాన్ని చూడబోతున్నాం. ఈ కార్యక్రమంలో చాలామంది ఎన్సీసీ స్టూడెంట్స్ పాల్గొన్నారు. ఉద్యాన్ ఉత్సవ్ 2026 Jan 3 నుండి Jan 11 వరకు జరిగింది. చివరి రోజు మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం. మేము వెళ్ళిన ఆ రోజు సుమారు 5,000 మంది దాకా రాష్ట్రపతి నిలయానికి వచ్చారు. రాష్ట్రపతి నిలయం లోపలికి వచ్చిన తర్వాత ఉద్యాన్ ఉత్సవ్ అనే పేరుతో చాలా మంచిగా డెకరేట్ చేశారు. ఇక్కడ బంతిపూలు, చామంతి వంటి వివిధ రకాలైన మొక్కలు ఉన్నాయి. రాష్ట్రపతి నిలయంలో నిర్వహించిన ఉద్యాన్ ఉత్సవ్ ముఖ్య ఉద్దేశం వ్యవసాయ తోట పనుల అవగాహన కల్పించడం, పర్యావరణ పరిరక్షణ ప్రోత్సాహం ఇవ్వడం. ఇక్కడ మూడు రంగుల పూలతో ఇండియా మ్యాప్ చాలా అద్భుతంగా ఉంటుంది. వివిధ రకాల జంతువులను కూడా పూలతో చాలా అందంగా అలంకరించారు. ఎలిఫెంట్స్, పీకాక్, బటర్ఫ్లై వంటివి పూలతో అందంగా తయారు చేశారు. పూలతో నెమలి ఏ విధంగా చేశారో చూడండి. ఇక్కడికి వచ్చిన వేలాది మంది ఇక్కడ ఫొటోస్ దిగారు. ఇక్కడ నుండి కొద్ది దూరంలో నాలెడ్జ్ గ్యాలరీ ఉంది. ఈ గ్యాలరీలో రాష్ట్రపతులు ఉపయోగించిన వస్తువులు ఉన్నాయి. మొదటి రాష్ట్రపతి ఉపయోగించిన బెంజ్ కారు, తరువాత ఢిల్లీలోని రాష్ట్రపతి నిలయం మరియు ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. మన ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫొటోస్ కూడా ఉన్నాయి. మరొక గ్యాలరీలో జాతిపిత మహాత్మా గాంధీ ఫోటోలు, స్వాతంత్ర ఉద్యమంలో కొన్ని సంఘటనల ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. కొమరం భీం, చాకలి ఐలమ్మ గారి ఫోటోలు కూడా ఉన్నాయి. ఇది మన భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారి ఫోటోలు కూడా ఉన్నాయి. ఈ గ్యాలరీలో మొదటి రాష్ట్రపతి నుండి ఇప్పటి వరకు సేవలు అందించిన అందరి ఫ్రేమ్స్ ఇక్కడ ఉన్నాయి. మరొక గ్యాలరీలో హయ్యెస్ట్ సివిలియన్ అవార్డ్స్ మరియు సైనికుల అవార్డులు ఇక్కడ ఉన్నాయి. భారతదేశంలో హయ్యెస్ట్ సివిలియన్ అవార్డ్ భారత్ రత్న. ఇప్పటి వరకు భారతదేశంలో భారతరత్న 53 మందికి మాత్రమే ఇచ్చారు. Second highest award Padma Vibhushan, third highest award Padma Bhushan.
ఫోర్త్ పద్మశ్రీ మరియు సైనికులకు highest award Paramvir Chakra, Ashoka Chakra, Mahavir Chakra, Vir Chakra, Kirti Chakra, Shaurya Chakra and Sena medal. ఈ గ్యాలరీలో మీరు చూస్తుంది భారత రాష్ట్రపతులకు వివిధ రాష్ట్రాల్లో బహుకరించిన వస్తువులు. ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ఫ్రేమ్స్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న పచ్చదనానికి ఇచ్చిన అవార్డులు మరియు జనవరి 2026 ఇక్కడ జరిగిన సెలబ్రేషన్కి సంబంధించిన ఫ్రేమ్స్. ఇక్కడ మరొక గ్యాలరీలో రాష్ట్రపతి గారికి ఇతర రాష్ట్రాల్లో బహుకరించిన కొన్ని గిఫ్ట్స్. ఈ నాలెడ్జ్ గ్యాలరీలో హైదరాబాద్ రాష్ట్రంలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా ఉన్నాయి. ఇలా సాంస్కృతికత మరియు చరిత్ర రాసిన ప్రదేశాన్ని మనం సందర్శించడం ద్వారా భారతీయ పౌరాధికారాల పట్ల గొప్ప గౌరవాన్ని పెంచుకోవచ్చు.